వాడు ఏం చేశాడు కాల్గేట్ ఈఎస్ కమ్ నేను ఈ మధ్యలో ఇంకొకడు దూరాడు క్లోజ్అప్ వాడు ఇక్కడి నుంచి వాసన చూస్తే అక్కడికి డాక్టర్ మహేష్ దగ్గరికి ఆ అంటాడు అంటూనే అక్కడికి వాసన పోవాలన్నమాట మింట్ వాడు రెండు లాంచ్ చేశాడు మింట్ ఒకటి రెడ్ కాల్గేట్ రెడ్ ఇది క్లోజ్అప్ రెడ్ రెడ్ బ్లూ సో వీడు ఇది లాంచ్ చేశాక వాడు కాల్గేట్ జెల్ లాంచ్ చేశాడు ఈ లోపల ఏమైంది వీడు వన్స్ అగైన్ సైకిల్ అన్నట్టుగా ఓల్డెన్ డేస్ చార్కోల్కి పోయాడు బొగ్గు కాల్గేట్ చార్కోల్ వచ్చింది దెన్ తర్వాత పంటి నొప్పికి కాల్గేట్ సాల్ట్ మీ పేస్ట్లో ఉప్పు ఉందే ఇంకెవరి ప్లేస్లో ఉంటుందో నాకు అర్థం కదా మీ పేస్ట్లో ఉప్పు ఉందే అది వచ్చి అడుగుతుంది ఎవరో ఒక యాక్టర్ ఐ డోంట్ వాంట్ నేమ్ సో ఇది కొత్త ట్రెండ్ సో కాల్గేట్ సాల్ట్తో పాటు క్లోజ్అప్ సాల్ట్ కూడా వచ్చింది దెన్ తర్వాత వీడు ఏం చేశాడు డెంటిస్ట్ల దగ్గరికి వెళ్ళాడు కాల్గేట్ వాడు వెళ్ళి నో అది సెన్సోడైన్ కో వెయిట్ వెయిట్ ఐట్ ఐ విల్ కమ్ టు దాట్ ఇంకా మధ్యలో ఇంకొకటి జరిగింది వీడు కాల్గేట్ క్లోవ్ పెట్టాడు కాల్గేట్ యాక్టివ్ అండ్ కాల్గేట్ క్లోవ్ యాక్చువల్ గా యాజ్ పర్ ఆయుర్వేద హియర్ దెర్ ఈస్ ఆయుర్వేద ప్రొఫెసర్ అండ్ హెచ్ఓడి హియర్ సిటింగ్ హియర్ రైట్ నౌ హీ విల్ డెఫినెట్లీ ఆథెంటికేట్ విత్ మీ క్లోవ్ ఆయిల్ ఈ టు బి హ్యావింగ్ అన్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ ఎప్పుడైనా డెంటల్ పెయిన్ ఉంటే క్లోవ్ ఆయిల్ పెట్టి కాటన్ స్వాబ్లో పెడితే తగ్గుతుంది వీడు ఏం చేశాడు కాల్గేట్ క్లోతో పెట్టి కాల్గేట్ యాక్టివ్ పెట్టి తీసుకొచ్చాడు దెన్ ఆ తర్వాత సెన్సోడైన్ గాడు ఒకడు వచ్చాడు సెన్సోడైన్లో ఎనిమిది వెరైటీస్ తీసినాడు బయటికి సెన్సోడైన్ సీక్వెల్ సీక్వెల్ ఎఫ్ ఎంఎఫ్ ఫ్లోరైడ్ అంటే వాడు ఫ్లోరైడ్ యాక్చువల్గా ఫ్లోరైడ్తో చచ్చిపోతున్నారు జనాలు వీడు ఫ్లోరైడ్ని పెట్టినాడు దాంట్లోకి అప్పుడు వీడు కాల్గేట్ సెన్సిటివ్ తెచ్చినాడు సో దిస్ ఈస్ హౌ టు ఎగ్జిస్ట్ ఇన్ ఏ కాంపిటేటివ్ మార్కెట్ యూ హ్యావ్ టు రిఫార్మ్ యువర్ సెల్ఫ్ యూ హ్యావ్ టు మాడిఫై యువర్ సెల్ఫ్ యువర్ ప్రోడక్ట్ నీడ్ టు హ్యావ్ మాడిఫికేషన్ ఒక ప్రోడక్ట్ లైఫ్ సైకిల్లో లాంచ్ గ్రోత్ మెచ్యూరిటీ శాచ్యురేషన్ డిక్లైన్ ఇది లైఫ్ సైకిల్ నార్మల్గా ఏ ప్రోడక్ట్ అయినా సర్వైవ్ అవ్వాలంటే ఇఫ్ ఎ ప్రోడక్ట్ నీడ్ టు థ్రైవ్ ఇన్ ద కాంపిటేటివ్ మార్కెట్ ఇన్ ద లైఫ్ సైకిల్ బై ద టైమ్ ఇట్ రీచెస్ మెచ్యూరిటీ ఫేస్ హీ షుడ్ బ్రింగ్ ఎ లైన్ ఎక్స్టెన్షన్ हाउू Be visible at initial stages. Just by doing social media marketing, you do not get the enough customers. You do not do not get enough lead generation. Just by doing ads, just by spending ten thousand or twenty thousand rupees, just by doing advertisements, you are not going to get customers either. You are not going to generate leads. Rather than the mission, rather than the expenditure for the brand to start, rather than the labeling, marketing is the ultimate execution. How do you put money ultimately? And marketing. The other word for marketing is execution. Rather than keeping money in mission, in implementation, rather than having an idea, it is very important for any startup or innovation to keep the most prioritized money in the segment of marketing, which is execution. Without execution, the entire idea, the entire innovation, the entire process collapses. How do you classify this?